హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఒక మంచి నీతి కథను నేర్చుకుందాం నాన్న. ఈరోజు స్టోరీలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు దగ్గర కొంతమంది మంత్రులు ఉంటారు. అందులో ప్రధానమైన మంత్రి ఒక మంత్రి ఉంటారనమాట. అయితే ఆయనకి ఎప్పుడు కూడా ఒక అలవాటు ఉంటుంది. ఏంటంటే అది ఏం జరిగినా సరే అంతా మన మంచికే అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఏది మంచి జరగని చెడు జరగని ఏమైనా సరే అంతా మన మంచికే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఈ రాజుగారు ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు మంత్రిని వెంట తీసుకొని అడవికి వేటాడడానికి వెళ్తూ ఉంటారనమాట. రాజుగారు ఎప్పుడెక్కడికి వెళ్ళినా కానీ మంత్రి వెంట తీసుకొనే వెళ్తుంటారు. ఒకరోజు ఈ రాజుగారికి అనుకోకుండా వేలు తెగుతుందనమాట. కొంచెం కోసుకుపోతుంది, ఆ రక్తం కారిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మంత్రి గారు మిగిలిన వాళ్ళందరూ అందరు చూసి అయ్యో అయ్యో అంటుంటే మంత్రి గారు మాత్రము అంతా మన మంచికే మహారాజా, పర్వాలేదులేండి, ఏమీ కాదు, ఏం జరిగినా మన మంచికే అని చెప్పేసి అనే వరకు రాజుగారికి చాలా కోపం వచ్చేసింది. ఏంటి, నా వేలు తెగి రక్తం కారిపోతూ ఉంటే మంచికే అయిందంటావా అని చెప్పేసి కోపం వచ్చి ఈ మంత్రిని తీసుకెళ్ళి బంధించండి అని చెప్పి చెప్తారు. అక్కడ ఉన్నటువంటి రక్షక భటులు మంత్రిని తీసుకెళ్ళి అక్కడ ఉన్న జైల్లో బంధించేస్తారు. ఇంకా రాజు ఆ వేలికి కట్టుకట్టేసుకుని అలా కూర్చొని ఉంటాడు. అతనికి అసలు ఏం తోచదన్నమాట, ఏం చేయాలో బోర్ వస్తూ ఉంటుంది. సరే వేటకు వెళ్దాంలే అని చెప్పేసి బయలుదేరుతాడు. ఒంటరిగానే బయలుదేరుతాడు, ఎందుకంటే మంత్రిని బంధించేయమని చెప్పాడు కదా. సో ఈరోజు ఆయన లేడు కాబట్టి రాజుగారు ఒక్కరే బయలుదేరుతాడు. అలా వెళ్ళేసి మొత్తం అడవంతా హంటింగ్ చేస్తాడనమాట. వేటాడేసి మధ్యాహ్నం అయ్యే వరకు బాగా అలసిపోతాడు, ఎండ ఎక్కువగా అయిపోతుంది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఒక చెట్టు కింద కాసేపు ఆ చల్లగాలికి అలా కూర్చుంటాడు. అలా కూర్చున్నప్పుడు హాయిగా గాలి వచ్చేసే వరకు అలసిపోయినాడు కదా, చక్కగా నిద్ర పట్టేసింది. ఆ సమయంలో అడవిలో ఉండేటువంటి ట్రైబల్స్, అడవిలో ఉంటారు కదా కోయవాళ్ళు కొంతమంది, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క కులదేవతకి ఎవరినైనా బలి ఇవ్వాలి అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు, ఎవరిని ఇద్దామా అని. సో అలా వెతుకుతూ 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 ఈ చెట్టు దగ్గర పడుకున్నటువంటి రాజు దగ్గరకు వస్తారు. రాగానే వాళ్ళు చాలా సంతోషిస్తారు. అమ్మయ్య, మా అమ్మవారికి బలి ఇవ్వడానికి ఈరోజు ఒక ప్రాణి దొరికింది అని చెప్పేసి ఇతన్ని పట్టుకెళ్దామని చూస్తారు.
అయితే అమ్మవారికి బలి ఇవ్వాలి అంటే ఆ యొక్క వ్యక్తికి ఎటువంటి గాయాలు కానీ ఎటువంటి లోపం కానీ లేకుండా ఉండాలన్నమాట. కాళ్ళు చేతులు అన్నీ బాగుండాలి. సో వీళ్ళు మొత్తం పరిశీలిస్తారు రాజుని. చెక్ చేసే వరకు ఆ యొక్క రాజుకి పొద్దున వేలు తెగి కట్టు కట్టుకొని ఉంటారు కదా, దెబ్బ కట్టుతో కనిపిస్తారు. వాళ్ళందరూ చూసి అయ్యో ఈ వ్యక్తికి దెబ్బ తాకింది, వద్దు వీడు పనికిరాడు, ఇక్కడ వదిలేసేయండి అని చెప్పేసి అతన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఇదంతా చూసేసరికి రాజుకు ఫస్ట్ భయం వేసింది, అమ్మో నన్ను తీసుకెళ్ళి చంపేస్తారా ఏంటి వీళ్ళందరూ అని చెప్పేసి. వాళ్ళు ట్రైబల్స్ కదా, వాళ్ళకంతగా ఈయన రాజు అది అని ఏం తెలియదు. రాజు భయపడిపోతారు. చివరికి ఈ దెబ్బను చూసి వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు రాజు, అమ్మయ్యా ఈరోజు ఎంత మంచి జరిగింది నాకు, మంత్రి చెప్పింది నిజమే, నాకు గనక ఈ దెబ్బ తగిలి ఉండకపోతే నా ప్రాణమే పోయేది, అంతా మన మంచిగా అన్నాడు రాజు మంత్రి నిజమే కదా అని చెప్పేసి గబగబా మళ్ళీ తన రాజ్యానికి వచ్చేస్తాడు. వచ్చేసి ఆ మంత్రి ఉన్నటువంటి బంధించిన గది దగ్గరికి వెళ్తాడు. ఈ మంత్రిని ఫస్ట్ జైల్లో వేసినప్పుడు కూడా మంత్రి ఏమంటాడు, మళ్ళీ అంతా మన మంచిగా అంటాడు అనమాట. ఏం జరిగినా అంటాడు కదా, జైల్లో పెట్టినా కూడా మన మంచిగా అంటాడు. అప్పుడు రాజు గబగబా అతని దగ్గరకు వచ్చేసి, మంత్రి గారు మీరు పొద్దున చెప్పిన విషయము నిజంగానే నాకు ఇవాళ మంచి జరిగింది, ఈ దెబ్బ తగలడం వల్లనే నా ప్రాణాలు రక్షించుకోగలిగాను అని చెప్పేసి అంటాడు. మరి మిమ్మల్ని జైల్లో ఉంచినప్పుడు కూడా అంతా మన మంచికే అన్నారు కదా, మరి మీకేం మంచి జరిగింది అని అంటాడు రాజు. అన్నప్పుడు మంత్రి ఏమంటారు, మహారాజా ఈరోజు నేను గనక జైల్లో ఉండకపోతే, బంధించకపోతే నేను మీతో పాటు ఎప్పుడులాగానే వెంట వచ్చేవాడిని. ఆ అడవిలో ఉన్నటువంటి వాళ్ళు మీకు దెబ్బ తగిలిందని చెప్పేసి మిమ్మల్ని వదిలేసి నేను బాగానే ఉన్నాను కదా నన్ను తీసుకెళ్ళిపోయేవాళ్ళు, సో నేను మరణించేవాడిని, అందుకనే అంతా మన మంచిగా అని చెప్పేసి చెప్పాను అని చెప్పి అంటారనమాట. ఇంకా రాజు నిజమే కదా, ఏం జరిగినా మన మంచిగా అనుకోవాలి, దేనికి బాధపడకూడదు అని చెప్పేసి అనుకొని ఆ మంత్రిని జైలు నుంచి బయటికి తీసుకురమ్మని చెప్తాడనమాట. ఇది సో దీని ద్వారా మనం కూడా ఏం నేర్చుకోవచ్చు, ఎప్పుడైనా కష్టాలు వస్తే భయపడిపోకుండా అన్నిటికీ ధైర్యంగా భగవంతుడే ఉన్నాడని నమ్ముకుంటే మన మంచికి అని చెప్పి అనుకున్నాం అనుకోండి, మనకి కూడా మంచే జరుగుతుంది. సరేనా పిల్లలు?